అవతార్ మెహర్ బాబాకి జై. నిజమైన ఆనందం. ప్రియతమ అవతార్ మెహర్ బాబా నిజమైన ఆనందం గురించి ఇలా అన్నారు. నిజమైన ఆనందం ఇతరులను సంతోషపెట్టడంలోనే ఉంది అన్నారు మెహర్ బాబా. మనం మన జీవితాలలో నిత్యం మనలను మనం సంతోషపెట్టడానికే అన్నీ చేసుకుంటూ ఉంటాం. మంచి ఆహారం తీసుకున్నప్పుడు, చక్కటి దుస్తులు ధరించినప్పుడు, సుందర దృశ్యాలను చూసినప్పుడు, ముఖ్యంగా ఏదైనా విజయం సాధించినప్పుడు మనకు మనం తెగ ఆనందపడిపోతూ ఉంటాం. బాబా అన్నారు, ఇతరులను ఆనందింపజేయడంలోనే నిజమైన ఆనందం ఉంది అన్నారు మన ప్రియతమ అవతార్ మెహర్ బాబా. ఇతరులకు సహాయం అందించి వారిని సంతోషపెట్టడానికి బాబా ఎంత పెద్ద పీట వేశారంటే, తన సమాధిని దర్శించి ప్రణమిల్లినప్పుడు గుర్తుంచుకోవలసిన రెండు విషయాలలో ఒకటిగా దీనిని చేర్చారు బాబా. అదేమిటంటే, నీ సుఖ సౌఖ్యాలను లెక్క చేయకుండా ఇతరులకు ఆనందాన్ని అందజేయి అని. దీని గురించి బాబా వివరణ ఇస్తూ, భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఇతరులకు సేవ చేయడం ఒక సులువైన ఉత్తమమైన మార్గం అన్నారు మెహర్ బాబా. ఇతరులను సంతోషపెట్టండి, దానిని భగవంతుడు తెలుసుకుంటాడు. మీరు ఇతరులను సంతోషపెట్టిన వెంటనే భగవంతుడు దాని గురించి తక్షణం తెలుసుకుని సంతోషిస్తాడు. ఎంత ప్రార్థన చేసినా, ధ్యాన సాధన ఎంత చేసినా, ఎన్ని హారతులిచ్చినా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోలేం. ఆయన వాటిని పట్టించుకోడు. కానీ మీరు ఇతరులకు సహాయం చేసినప్పుడు లేదా మీ స్వీయ సౌఖ్యాన్ని ఫణంగా పెట్టి ఇతరులకు సేవ చేసినప్పుడు భగవంతుడు వెంటనే మీ చర్యలను, మీ క్రియలను తెలుసుకుంటాడు, గ్రహిస్తాడు, సంతోషిస్తాడు భగవంతుడు. ఇతరులకు సహాయం చెయ్యాలి అనే విషయాన్ని మనం ఎల్లవేళలా ఎక్కడున్నా గుర్తుంచుకుని ఆచరించవలసి ఉంటుంది. ఎవరైతే స్వసుఖం స్వలాభం లెక్క చేయకుండా ఎల్లప్పుడూ ఇతరులకు సేవ చేస్తారో అట్టివారికి భగవంతుని ఆశీస్సులు తప్పక ఉంటాయి. దీని గురించి ప్రియతమ అవతార్ మెహర్ బాబా ఇలా అన్నారు. ఇతరులకు నిస్వార్థంగా సేవ చేయడంలో ఎదురయ్యే ఇబ్బందులు నీ జీవితంలోని విషయాలపై నీకు మంచి అవగాహనను తీసుకొస్తాయి. నీ స్వీయ ఆనందాన్ని కోరుకోకుండా ప్రేమ ద్వారా ఇతరులను సంతోషపెట్టగలిగితే నీకున్న బంధనాల నుండి నిన్ను నీవు విడుదల చేసుకోగలవు అన్నారు మెహర్ బాబా.
మీ తోటి ప్రాణులను ప్రేమించడం ద్వారా భగవంతుణ్ణి ప్రేమించడం ప్రారంభించండి. సకల జీవులలోనూ పదార్థాల్లోనూ భగవంతుణ్ణి చూడడం ద్వారా ఆయన ఉనికిని గుర్తించడం మొదలు పెట్టండి అన్నారు మెహర్ బాబా. అయితే అజ్ఞానంలో ఉన్న మనం మన చుట్టూ ఉన్న వారిలో కొందరిని ప్రేమిస్తాం, మరికొందరిని ఇష్టపడకపోవచ్చును మనం. ఈ విషయం గురించి కూడా బాబా ఇలా అంటున్నారు. మీరు ఇష్టపడే వారిని ప్రేమించడం సహజం, కానీ మీరు ప్రేమించలేని వారిని ప్రేమించడం అంటే నన్ను ప్రేమించవలసిన విధంగా ప్రేమించడమే అన్నారు మెహర్ బాబా. ప్రేమించలేని వారిని ప్రేమించడం ప్రారంభించడం ద్వారా భగవంతుణ్ణి ప్రేమించడం నేర్చుకోండి. ఇతరులకు సేవ చేయడంలో మీకు మీరే సేవ చేసుకుంటున్నారని గ్రహిస్తారు. మీరు ఇతరులను ఎంత దయ, ఔదార్యంతో ఎంత ఎక్కువగా గుర్తుంచుకుంటే మిమ్మల్ని మీరు అంత తక్కువగా గుర్తుంచుకుంటారు. మిమ్మల్ని మీరు ఎంత తక్కువ గుర్తుంచుకుంటే అంత ఎక్కువగా మీ గురించి మరిచిపోతారు. మిమ్మల్ని మీరు పూర్తిగా మరిచిపోయినప్పుడు ప్రేమకు మూలాధారం నేనే అని కనుగొంటారు. వేలాది మంది శత్రువులను ఓడించి విజయం సాధించడం కంటే ఒక శత్రువు హృదయాన్ని గెలవగలగడం ఎంతో విలువగలది. నిరంతరం ఇతరుల క్షేమం కోసం జాలితో ఆలోచిస్తే ఒక బద్ధ శత్రువైన ప్రియమైన మిత్రునిగా మార్చగల సామర్థ్యం మనసుకు ఉంటుంది అంటారు ప్రియతమ అవతార్ మెహర్ బాబా. ఎందుకంటే రోగానికి దాని విరుగుడు వాడడం ద్వారా మాత్రమే నయం చేయగలం. ద్వేషానికి ప్రేమ ఒక్కటే విరుగుడు. ఒక వ్యక్తిని ద్వేషభావంతో దూరంగా ఉంచాలని అనిపించినప్పుడు అతడు మీ ఆత్మ యొక్క మరొక రూపం అని మీరు గుర్తుంచుకోండి. ఎలా అంటే, ధనికులలో నేను అతి ధనవంతుడను, పేదలలో నేను కడు బీదవాడిని, అక్షరాస్యులలో అతి విద్యావంతుడను, నిరక్షరాస్యులలో అక్షర జ్ఞానమే నేను. కాబట్టి మీ అందరిలో నేను ఒకడిని, మీతో ఒకడిని, మీ అందరిలో ఉన్న ఒకడిని. నిజానికి మనమందరం ఒక్కటే అన్నారు మెహర్ బాబా. ఆ ఏకత్వ భావనను తెలుసుకోవాలంటే భగవంతుణ్ణి హృదయపూర్వకంగా నిజాయితీగా ప్రేమిస్తూ ఆ ఉన్నత ప్రేమ యొక్క సన్నిధిలో సమస్తం సమర్పించాలి. అప్పుడే నీలో ఉన్న ఆ ప్రియతముణ్ణి తెలుసుకోగలవు. నాలో ఉన్న అందరినీ కాకుండా అందరిలో ఉన్న నన్ను ప్రేమించండి. మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచని ఏకైక స్నేహితుడును నేను అన్నారు మెహర్ బాబా.
ఇతరులకు సేవ చేసేటప్పుడు ఎలా చేయాలో బాబా ఇలా వివరించారు. సేవలో మనసును లగ్నం చేయండి. ఆలోచనలకు కళ్ళెం వేసి ప్రేమతో, ఔదార్యంతో ఇతరులకు సేవ చేసే పనిలో మనస్సును లగ్నం చేయండి. ఆ విధంగా చేస్తే సంస్కారాల ఖర్చు చేయబడతాయి. అదే ఉత్తమమైన మార్గం. కానీ అవాంఛనీయ పనులలో పాల్గొనడం ద్వారా సంస్కారాల ఖర్చు కావడానికి బదులు కొత్తవి వచ్చి చేరతాయి. ఎలాగంటే వర్షం పంటలకు ఎంతో మేలు చేస్తుంది. కానీ సరైన సమయంలో వర్షం పడాలి. లేకుంటే అకాల జల్లులు సౌభాగ్యాన్ని తీసుకురావడానికి బదులు వచ్చే వరదల ద్వారా పంటలకు, మానవ జీవనానికి కూడా నష్టం వాటిల్లుతుంది అన్నారు మెహర్ బాబా. సేవ చేసేటప్పుడు గుర్తుంచుకోవలసిన అతి ముఖ్యమైన విషయాలు ఇవి అన్నారు బాబా. సేవ చేసేటప్పుడు అధికారం చలాయించకూడదు. సేవ చేసేటప్పుడు ఎటువంటి ప్రదర్శన ఉండకూడదు. పెద్ద, చిన్న, ధనిక, బీద అనే తారతమ్యాలు చూపకూడదు. సేవ చేస్తున్నప్పుడు ఆ సేవలో అణుకువ, ప్రేమ ఉండాలి. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలో అతిశయం పనికిరాదు. అణుకువ మాత్రమే లెక్కించబడుతుంది. ఇతరులకు సహాయం చేసేటప్పుడు నేను చేస్తున్నాను అనే భావన లేకుండా నిస్వార్థంగా చేయాలి. చేసిన సేవ యొక్క ఫలితాల గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు అన్నారు బాబా. ఇతరులకు సహాయం చేయడం గురించే ఆలోచించు. నీవు ధనరూపేణా లేదా వస్తు రూపేణా లేదా మరే విధంగానైనా ఇతరులకు సహాయం చేయవచ్చును. నేను ఎంత మంచి పని చేశాను అనే భావన లేదా ఆ లబ్ధి పొందిన వ్యక్తి నీకు రుణపడి ఉండాలనే ఆలోచన నీలో ఉండకూడదు. దాని ఫలితాల గురించి అనవసరమైన వర్రీ పెట్టుకోకూడదు అన్నారు మెహర్ బాబా. ప్రియతమ అవతార్ మెహర్ బాబా భౌతిక దేహంతో ఉండగా జరిగిన ఒక ఉదంతం మనం తెలుసుకుందాం. డాక్టర్ గిండే ప్రతి వారాంతంలో గురుప్రసాద్లో ఉన్న బాబాను చూడడానికి బొంబాయి నుండి పూనా వచ్చేవాడు. అతను ఒకసారి గురుప్రసాద్కు వచ్చినప్పుడు బాబాతో ఇలా అంటాడు. చనిపోయాడని నిర్ధారించిన ఒక పిల్లవానికి ఆపరేషన్ చేసి మరలా బతికించిన సంగతి వివరించాడు గిండే. బాబా నామ మహిమ వల్లనే అది సాధ్యమైందని నమ్ముతున్నట్లు చెప్పాడు గిండే. అలాగే మరొకసారి వచ్చినప్పుడు 5 ఏళ్ల పిల్లాడి ప్రాణాలు కాపాడలేకపోయాను అని బాధపడుతూ చెప్పాడు గిండే. అతనికి సమాధానంగా మెహర్ బాబా ఇలా అన్నారు. ఇలాంటి విషయాలలో నీవు బాధపడకు, కలత చెందకు. ఆపరేషన్ సమయంలో వాడిన చేతి పరికరాల వలె, అనగా కత్తి, కత్తెర మొదలగునవి ఎలా పనిచేస్తున్నాయో అలా అయిపోవాలి నువ్వు కూడా.
ఆపరేషన్ అనంతరం రోగికి ఏమవుతుందో అనే పట్టింపు పరికరాలకు ఉంటుందా? అవి ఫలితాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా పనిచేస్తాయి పరికరాలు. మరో మాటలో చెప్పాలంటే ఇతరులకు సేవ చేసేవాడు భగవంతుని చేతిలో పరికరం అయిపోయి మానవాళికి సేవ చేయాలి. ఫలితాలతో ప్రమేయం లేకుండా నీ వృత్తి ధర్మాన్ని నిర్వర్తించు, ఫలితాన్ని మాత్రం భగవంతుని ఇచ్చగా స్వీకరించు అన్నారు బాబా. ప్రీతమ అవతార్ మెహర్ బాబా భగవంతుని ప్రేమించడం ఎట్లు అనే సందేశంలో కూడా ఇలా అన్నారు. ఇతరుల ఆనందాన్ని మన ఆనందంగా భావిస్తూ ఇతరుల బాధలలో మనం పాలు పంచుకున్నట్లయితే మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే అన్నారు మెహర్ బాబా. అందుచేత మనమంతా కూడా చేతనైనంత వరకు బాబా చెప్పిన రీతిలో మనస వాచ కర్మణ ఇతరులకు సహాయపడుతూ బాబా ప్రేమను పొందడానికి, బాబాను సంతోషపెట్టడానికి ప్రయత్నమన్నది చేద్దాం. ప్రభు ప్రేమకు పాత్రులమవుదాం. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం.